నువ్వు ఎప్పుడు గ్రహిస్తావు? ఇంకా నీకెప్పుడు వస్తుంది ఆలోచన? నువ్వెప్పుడు దేవుని వాక్యాన్ని నమ్ముతావు? నువ్వెప్పుడు దేవుని విశ్వసిస్తావు? ఈ రాత్రైనా అద్భుతం నీ జీవితంలో 2025ను చూడటం ఇది దేవుని కృప తప్ప మరొకటి కాదు. ఇంత కృప కలిగిన నీవు ఈ 2025లో ప్రియులారా నువ్వేమై ఉండాలి, ఎలా ఉండాలని దేవుని యొక్క హృదయం మనస్సు కోరుకుంటుందటంటే, మీరు దేవుని పోలికగా సృష్టించబడినటువంటి దేవుని పిల్లలు మీరు, దేవుని పిల్లలు మీరు, మీరు దేవుని పిల్లలు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీరు ఇప్పటికైనా ప్రియులారా దేవుని పిల్లలమని గుర్తెరిగి మీరు నవీన స్వభావాన్ని, క్రొత్త మనసు, క్రొత్త హృదయం, క్రొత్త ఆలోచనలు, క్రొత్త ప్రార్థనా జీవితం, క్రొత్త నిరీక్షణ, క్రొత్త భయభక్తులు ప్రియులారా మీ జీవితంలో అభ్యాసం చేసుకోండి. మీ జీవితంలో అభ్యాసం చేసుకోండి. ఎందుకో తెలుసా? మీరు దేవుని పోలికగా సృష్టించబడిన దేవుని సంతానమై ఉన్నారు. మీరు దేవుని పిల్లలై ఉన్నారు. ప్రియులారా, మీరు ప్రార్థన చేసేటప్పుడు ఇలాగే ప్రార్థన చేయండి. ఏమని ప్రార్థన చేయాలి? నా తండ్రి, నా తండ్రి. అందుకే యేసుక్రీస్తు ప్రభుల వారు ప్రియులారా మనకు ప్రార్థన నేర్పించినప్పుడు చివరికి ఏమని ప్రార్థన చేస్తాం? ఈ ప్రార్థనా మనువులన్నీ అడిగి వేడుకుంటున్నాము తండ్రి. నువ్వు చేసే ప్రతి ప్రార్థన తండ్రికే. కానీ నువ్వు ప్రాక్టికల్గా అనుకుంటావు, నేను కాదు, ఆయన పిల్లల్ని మేము కాదు, మేము ఎండిపోయిన అరటిపండు తొక్క అనుకుంటాం మన పిల్లలు. అందుకే నీ బ్రతుకు తొక్కలాగానే మిగిలిపోతాం. ఎక్కడ అభివృద్ధి లేదు, ఎక్కడ చిగురింపు అనేది లేదు, ఎక్కడ నూతనత్వం అనేది లేదు, ఎక్కడ ఆనందం అనేది లేదు, ఎక్కడ సంతోషం అనేది లేదు. అంతా పెట్టుడు ఆనందమే, పెట్టుడు సంతోషమే. సమృద్ధి ఎక్కడ నీ జీవితంలో? సమృద్ధి ఎక్కడ? ఎందుకు లేదు సమృద్ధి? ఎందుకు లేదు?
దేవుని స్తోత్రం కలుగును గాక. అందుకే పౌలు అంటున్నాడు, మీరు దేవుని పిల్లలమని గుర్తెరిగి ఈ రాత్రి అయినా మీరు నూతన స్వభావాన్ని మీరు ధరించుకోండి. అది ధరించుకున్నప్పుడు ప్రియులారా, ఆ స్వభావం మనలోనికి వచ్చినప్పుడు దేవుని పిల్లలుగా మనం ఈ 2025 సంవత్సరాన్ని మనం ఎలాగ ఎంజాయ్ చేయొచ్చుట, ఎలాగ ప్రియులారా దీన్ని ఘనపరచొచ్చు అని మనం పరిశీలించి చూసినప్పుడు ప్రియులారా, యోహాన్ రాసినటువంటి పత్రిక మొదటి పత్రిక 3వ అధ్యాయం 1, 2, 3 వచనాలు మనం పరిశీలించి చూసినట్లయితే ఈ ప్రవక్త ప్రియులారా మన గురించి రాత్రి ఏమని మాట్లాడుతున్నాడు అంటే, మనము దేవుని పిల్లలమని పిలువబడినట్లు తండ్రి మనకెట్టి ప్రేమను అనుగ్రహించునో చూడుడి.
మనము దేవుని పిల్లలమని పిలువబడినట్లు తండ్రి మనకెట్టి ప్రేమను అనుగ్రహించెనో చూడుడి. మనము దేవుని పిల్లలం.
చాలు చాలు, చూడుడి, చూడవే, అరే చూడరా, ఎవర్రా మనము? ఎవర్రా మనం? దేవుని పిల్లలం. ఎంత కృప ఇది, ఎంత భాగ్యం ఇది, ఎంత ఔన్నత్యం ఉంది ఇక్కడ. మళ్ళీ చదవండి ప్రియులారా, మనము దేవుని పిల్లలమని పిలవబడునట్లు తండ్రి మనకెట్టి ప్రేమ అనుగ్రహించునో ఎన్నడన్నా చూసుకున్నావా? దేవుడు నీకు ఇచ్చిన సౌందర్యాన్ని, దేవుడు నీకు ఇచ్చిన అభిషేకాన్ని, దేవుడు నీకు ఇచ్చిన వారసత్వాన్ని. ప్రభు అంటున్నాడు, ఈ రాత్రైనా చూసుకో, ఈ రాత్రైనా చూసుకో, ఈ రాత్రైనా నువ్వు గ్రహించగలిగితే ప్రియులారా, దేవుడు నిన్నెంత ప్రేమిస్తున్నాడో, దేవుడు నీ పట్ల ఎంత గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడో, దేవుడి యొక్క ఆలోచనలకు నువ్వెంత దూరంగా ప్రయాణం చేస్తున్నావో ఈ రాత్రి మీరు గమనించగలుగుతారని దేవుని సేవకుడిగా నేను నమ్ముతున్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా.